Hi friends, welcome to my channel Amma Katha cheppava. ఈరోజు ఒక బిజినెస్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఒక అరటిపళ్ళ వ్యాపారి తన వ్యాపారంలో నష్టం వస్తే దాన్ని సక్సెస్గా ఎలా మార్చుకున్నాడు, ఎలా తన స్ట్రాటజీని మార్చుకున్నాడు అనేది ఈరోజు స్టోరీ. వ్యాపారంలో ఎప్పుడైనా లాభ నష్టాలు వస్తుంటాయి, కానీ ప్రజెంట్ జనరేషన్కి ఎలా అప్డేట్ అయ్యాడు అని స్టోరీ. ఒక ఊరిలో తండ్రి కొడుకులు ఇద్దరు అరటిపళ్ళ వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారంలో లాభాలు బాగానే వస్తున్నాయి, కానీ అనుకోకుండా నష్టాలు మొదలైనవి తన వ్యాపారంలో. అయితే వ్యాపారంలో నష్టాలు చవిచూస్తున్న వాళ్ళిద్దరికీ ఒక ఆలోచన వస్తుంది. మనం ప్రజెంట్ మన షాప్కి వచ్చే ప్రతి ఒక్కరి దగ్గర వాట్సాప్ ఛానల్ ఉంటుంది కదా, ఆ వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేద్దాం. వాళ్ళకి అందరికీ ఏ టైంకి అరటిపళ్ళు కావాలి, ఏ టైంలో వాళ్ళు వస్తారు, లేదంటే డెలివరీ చేయాలా అని అందరి డీటెయిల్స్ వాట్సాప్లో తీసుకుందాం. వాళ్ళందరికీ కావాల్సిన ఫ్రూట్స్ మాత్రమే మనం షాప్లో పెట్టుకుందాం. అలా పెట్టుకుంటే మనం నష్టము తక్కువ అవుతుంది, పళ్ళు పాడవకుండా కూడా ఉంటాయి. ఎంతమందికి కావాలో అన్నే ఫ్రూట్స్ తెచ్చుకుందాం అని ఒక ఆలోచన చేస్తారు. అలా వాళ్ళు చేసిన ఆలోచన ఆచరణ రూపంలో పెడతారు, వాళ్ళ వ్యాపారంలో సక్సెస్ సాధిస్తారు. బిజినెస్లో ఎప్పుడైనా లాభ నష్టాలు ఉంటాయి, కానీ మనం ప్రజెంట్ జనరేషన్కి అప్డేట్ అయ్యి మన వ్యాపార స్ట్రాటజీని మార్చుకోవాలి. అంతేగాని ఆ వ్యాపారం మానివేసి వేరే వ్యాపారం మొదలు పెట్టలేదు వీళ్ళు. తన వ్యాపారంలో స్ట్రాటజీని మార్చుకుని వ్యాపార సక్సెస్ని సాధించారు తండ్రి కొడుకులు ఇద్దరు. అదండి ఈరోజు నా స్టోరీ. నా స్టోరీ ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా స్టోరీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.